ఎమర్జెన్సీ అనే పేరుతో రాష్ట్రాన్ని చీకట్లోకి నెట్టేశారని కంబాల శ్రీనివాస్ పేర్కొన్నారు. గోకవరంలో తంటికొండ గ్రామానికి వెళ్లే రహదారిలో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు సీఎండీ లేఅవుట్ ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పలు విషయాలు బహిరంగం చేశారు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఎమర్జెన్సీ అనే పేరుతో ఆంధ్ర రాష్ట్రాన్ని చీకటిలోకి నెట్టేశారని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు వెల్లడించారు. 1975లో కాంగ్రెస్ ప్రభుత్వం పదవీ వ్యామోహంతో ఎమర్జెన్సీ అనే ఒక చట్టాన్ని ఏర్పరిచి ఆంధ్ర రాష్ట్రాన్ని చీకటిమయంలోకి నెట్టేశారని, దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బీజేపీ నాయకులు అన్నారు. కాంగ్రెస్ పార్టీ నేతల వారసత్వం ఇంకా రాష్ట్రంపై వ్యామోహం తీరక ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారని గోకవరం మండల బీజేపీ అధ్యక్షులు ఎనకోటి బాపన్న దొర ఆరోపించారు.
చరిత్రలో ప్రపంచ దేశాలన్నీ కూడా ఎమర్జెన్సీ విధించడం అనే పదాన్ని ప్రజలందరికీ పరిచయం చేయడమే కాకుండా అటువంటి అవసరం భారతదేశానికి ఎందుకు వచ్చింది అని ప్రపంచ దేశాలు కూడా భారతదేశం వైపు చూసే విధంగా ప్రవర్తించిన ఒకే ఒక దుష్ట చరిత్ర కలిగిన వ్యక్తి ఇందిరాగాంధీ. ఆమె 1966లో భారత ప్రధానిగా మొదటిసారిగా పగ్గాలు చేపట్టింది. కామరాజ్ నాడార్ వంటి సీనియర్ నాయకులు మంచిదని నమ్మి కాంగ్రెస్ యొక్క పట్టపగ్గాలు ఇచ్చారు. ఆ తర్వాత 1971లో రాయబరేలీ నుంచి పోటీ చేసింది, ఘన విజయం సాధించింది. కానీ జయప్రకాష్ నారాయణ గారి మీద ఆవిడ విజయం సాధించినప్పుడు, రాజనారాయణ గారి మీద ఆయన విజయం సాధించినప్పుడు అది ఎంత వికృతమైన పద్ధతిలో విజయం సాధించింది, డబ్బు ఎలా వెదచెల్లారు, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు, ఇవన్నీ కూడా కోర్టులో 1971 జూన్ 12వ తేదీన అలహాబాద్ కోర్టులో పిటిషన్ వేసినప్పుడు కోర్టు ఆయన యొక్క పిటిషన్ నమ్మి ఇందిరాగాంధీ యొక్క విజయం చెల్లదని చెప్పి ప్రకటించింది. అయితే వెంటనే ఆవిడ 20వ తారీఖు నాడు జూన్ 20 సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసింది. సుప్రీంకోర్టు అప్పీల్ చేసే లోపల చేసిన తర్వాత కూడా ఆమె ఎన్ని రకాలైన ఇందిరాగాంధీ ఎన్ని రకాలైన విద్రోహాలకు పాల్పడిందంటే, అప్పుడే గుజరాత్ ఎన్నికలు జరుగుతున్నాయి. తన యొక్క ఓటమి, తన యొక్క అనైతికమైన విధానాలు ప్రపంచ దేశాలకు తెలిసిపోతాయి, అలాగే భారతదేశం అంతా తెలిసిపోతుందని చెప్పి ఈ బురదనంతా కూడా ఆర్ఎస్ఎస్ మీద, జనసంఘం మీద కూడా చల్లడానికి ప్రయత్నం మొదలుపెట్టి ఆ రోజుల్లోనే కోటి రూపాయలు ఖర్చు పెట్టింది ప్రజల్ని చేయడానికి. అలాగే ఈ అలహాబాద్ జడ్జిల్ని, తర్వాత సుప్రీంకోర్టు జడ్జిల్ని కూడా ప్రభావితం చేయడానికి కాంగ్రెస్ గవర్నమెంటు ఈ ఇందిరాగాంధీ యొక్క దుర్మార్గం చూడండి, ఆ రోజుల్లోనే 50,000 రూపాయలు లంచం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసింది.
ఇలాంటి దురాగతాలు చేస్తూ సీనియర్ నాయకులందరినీ ఇబ్బంది పెడుతూ చాలా రకాలైన ప్రయత్నాలు చేస్తూ దేశాన్ని తన వైపు తిప్పుకోవడానికి ఇందిరాగాంధీనే ఇండియా, ఇండియానే ఇందిరాగాంధీ అనే నినాదాన్ని పెట్టి గరీబీ హఠావ్ అనేది దొంగ నినాదాలతో ప్రయత్నం చేస్తూ తను ఎలాగైనా సరే రాజ్యాధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసింది. అయితే 1975 జూన్ 12న జగన్మోహన్ సిన్హా అనే వ్యక్తి అలహాబాద్ కోర్టులో తన ఎన్నిక చెల్లదని చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆ ఎన్నిక చెల్లదని చెప్పి తీర్పునిచ్చింది. ఇంకా చేసేదేమీ లేక 1975 జూన్ 25వ తారీఖు నాడు కరెక్ట్ 50 సంవత్సరాల ఇప్పటికి అర్ధరాత్రి 11 గంటలకి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అని చెప్పిన ఒక రాష్ట్రపతితో కలిసి అతను ధృతరాష్ట్రుల్లాగా ఏమీ ఆలోచించకుండా గుడ్డిగా సంతకం చేసి ఎమర్జెన్సీ అనే పదాంతో, ఎమర్జెన్సీ అనే ఒక విధానం ద్వారా, రాజ్యాంగం నుండి విధానం ద్వారా <clears throat> దేశాధికారాన్ని చాలా అనైతికమైన విధానాలతో తిరిగి చేజెక్కించుకుంది.
అధికార దాహంతో ఆవిడ సొంత నిర్ణయం తీసుకుంది. ఎందుకు తీసుకోవాలి నిర్ణయం అంటే ఆవిడ 1971లో ఫ్రాడ్ చేసి ఒక పార్లమెంట్లో శాసనసభ్యులుగా నెగ్గింది. అది ఫ్రాడ్ అని చెప్పేసి ఆయనకి ప్రత్యర్థిగా ఉన్నటువంటి రాజ్యనారాయణ అనే వ్యక్తి కోర్టులో పిటిషన్ వేస్తే ఆవిడకి వ్యతిరేకంగా కోర్టు అలహాబాద్ కోర్టు తీర్పునిచ్చింది. 6 సంవత్సరాల పాటు రాజకీయం నుంచి బహిష్కరించింది. ప్రధానిగా 20 రోజుల్లోనే ప్రధానిగా ఆవిడని బహిష్కరించింది. దీనికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీ విధించి మన దేశాన్ని చీకటి వైపు తీసుకెళ్లి 1 లక్ష మంది అమాయకులైనటువంటి ప్రజల్ని కారాగారంలో వేసి రాజకీయ ప్రత్యర్థులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఏరి కోరి మొత్తం అందరినీ కారాగారంలో వేసి భారతదేశం యొక్క అభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని, ప్రజల యొక్క అభివృద్ధిని దౌర్భాగ్య స్థితిలో తీసుకున్నటువంటి ఘనత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీకి దక్కిందని చెప్పేసి.